చాలా మందికి రకరకాల దిష్టి దోషాలు ఉంటాయి.
అవును.
ఓకే, దిష్టి దోషాలకి అంటే నరుని దృష్టికి నాపరాలైన పగిలిపోతాయి అని సామెతలు కూడా ఉన్నాయి.
అవును.
ఇది చాలా మంది ప్రాక్టికల్గా కూడా మనం అనుభవిస్తూ ఉంటాం. ఓకే, ఓ 10 మంది మన బయటికి వెళ్ళగానే 10 మంది ఇట్లా చూసారంటే ఆ రోజు మొత్తం వీక్ అయిపోవడం, వామిటింగ్స్ అవడం, రకరకాల జ్వరం వచ్చేయడం ఏదో చెప్తారు అనమాట.
అవును.
ఇవన్నీ మనం ప్రతి వాళ్ళు అనుభవించేవే. మరి వీటికి మెయిన్ ఇంపార్టెంట్గా దిష్టి దోషాలకు సంబంధించి మనం అమావాస్యలో చేసే పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఓకే, ఇంటికి ముందుల బూడిద గుమ్మడికాయ కడతాం, మనకి ఎప్పటి నుంచో వచ్చే ఆచారం.
అవును.
అది ఏదైనా కారణాల వల్ల కుళ్ళిపోవడం కానీ పాడైపోవడం కానీ అయితే కంపల్సరీగా మార్చుకోవాలి. కానీ చాలామంది ఏం చేస్తారంటే అది 200 అంట,
<laughs>
ఇదివరకు ఎక్కడ పడితే అక్కడ దొరికే కోసుకొచ్చి చక్కగా పెట్టేవాళ్ళు.
అవును.
ఇప్పుడేమో 200 పెట్టి కొనాలంటే బాధ అయిపోయింది,
చేయి రావట్లేదు.
కొనడానికి బాధ అయిపోయింది. అది వద్దు నాన్న, కంపల్సరీగా తెచ్చుకోండి. తెచ్చుకొని మన ప్రార్థన అంటే మన పూజ గదిలో పెట్టి దానికి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి దానికి కూష్మాండ దేవుణ్ణి ఆవాహనం చేసుకోవాలి. అంటే ఉదయం మనం అమావాస్య రోజు ఉదయం మనం పూజా మందిరంలో ఆ యొక్క బూడిద గుమ్మడికాయకి పసుపు రాసి బొట్టు పెట్టి కూష్మాండ దేవుణ్ణి ఆవాహనం చేసుకోవాలి. ఓం కూష్మాండ దేవాయ నమః అని అష్టోత్తర శతనామావళితో ఆయన పూజించి ఆయనకి ఏదైనా చిన్నగా బెల్లం మొక్కో లేకపోతే ఏదో ఒకటి వాటెవర్ మన ఇంట్లో ఉన్నది ఏదైనా నైవేద్యంగా ప్రసాదం పెట్టి ఆ రోజంతా కూడా పూజ మందిరంలో ఉంచాలి. సాయంత్రం ప్రదోష కాలంలో అంటే సూర్యాస్తమయం అయిన తరువాత 2 గడియలు, ఓకే, అంటే సూర్యాస్తమయం దాటిన తర్వాత 48 మినిట్స్.
హ్మ్.
ఎప్పుడైనా సరే బ్రహ్మ ముహూర్తము అంటే సూర్యాస్తమయం కన్నా ముందు 2 గడియలు.
హ్మ్.
అంటే సూర్యాస్తమయం అంటే సూర్యోదయం, సూర్యోదయం అంటే ప్రతిరోజు మారుతూ ఉంటుంది.
పొద్దున్నే. హ్మ్.
ఓకే, ఫిక్స్డ్ గేమ్ ఉండదు.
అవును.
ఓకే, ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. సూర్యోదయానికి ముందు 2 గడియల్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. సూర్యోస్తమయానికి తర్వాత 2 గడియల్ని ప్రదోషకాలం అంటారు.
హ్మ్.
ఈ ప్రదోష కాలంలో ఈ గుమ్మడికాయని, బూడిద గుమ్మడికాయని చక్కగా ఇంటికి బయట, ఓకే, మన సింహద్వారానికి పైన వచ్చేట్టుగా చక్కగా దాన్ని కట్టుకోండి.
హ్మ్.
దీనివల్ల ఎన్నో రకాల దృష్టి దోషాలు నివారించబడతాయి. ఇది చాలా అద్భుతమైన పరిహారం. అందులో ఈ నెల 21వ తారీఖు ఆదివారం అమావాస్య ఉత్తర నక్షత్రం చాలా అద్భుతమైన పర్వదినం కింద లెక్క పెట్టండి.
హ్మ్.
చాలా మంచి పరిహారం, కంపల్సరిగా ఎవరికైతే మా ఇంట్లో లేదు దృష్టికి సంబంధించింది, దీని ఇది కాకుండా పటికని కడతారు కొంతమంది. ఓకే, పటిక అనేది అది కూడా సైంటిఫికల్, అంటే మన ఇంట్లోకి వచ్చే వాయువు యొక్క ప్యూరిఫికేషన్ జరుగుద్ది.
అవును.
అంటే మనకి కొన్ని సైంటిఫిక్గా తెలవకపోవచ్చు, కొన్ని తెలవచ్చు, అంతేగాని మనం చేసే వాటిలో చాలా వరకు సైన్స్ దాగి ఉంటుంది.
అవును. హ్మ్.
ఈ యొక్క పరిహారం చేయండి, దిష్టి దోషాల నుంచి అద్భుతమైన పరిహారంగా చెప్పవచ్చు.